Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు డే ఫోర్ అండి. డే ఫోర్ లో ఉన్నటువంటి కారు Honda Amage అండి. మన కాన్సెప్ట్ మొత్తం తెలుసు కదా, thirty days thirty cars జాతర జరుగుతుందండి గుడివాడలో మన కార్స్ షోరూమ్ లో. సెకండ్ హ్యాండ్ కార్ షోరూమ్ లో తక్కువ బడ్జెట్ లో కార్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా గుడివాడలో ఉన్నటువంటి Aravind Cars and Bikes కి రావాల్సిందే. లో బడ్జెట్ లో వెహికల్స్ కానీ ప్రీమియం కార్స్ కానీ ఏ కార్ ఉన్నా సరే మీ ముందుకైతే తీసుకొస్తున్నాము.
గుడివాడ పట్టణం నాగవరపాడు నందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి.
ఫ్రెండ్స్, ఈ thirty days bumper offer deals అయితే మేమైతే పెట్టబోతున్నాము. మేము తెచ్చే కార్లు కానీ మేము తెచ్చే ప్రైజెస్ కానీ ఎవరు ఇవ్వలేరు అనడంలో ఎటువంటి డౌట్ లేదండి. ఎందుకంటే అతి తక్కువ బడ్జెట్ లో అతి తక్కువ మార్జిన్స్ లో అమౌంట్స్ తో అయితే మేము బిజినెస్ చేస్తున్నాము. ఇక వీడియోలోకి మనం వెళ్తే ఈ రోజు మీ ముందుకి ఒక వెహికల్ తీసుకొచ్చాను. ఆ వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్దాం. ఒకసారి వెహికల్ ఫుల్ వీడియో ఒకసారి చూడండి, క్లారిటీగా అప్డేట్ రైట్ రౌండ్ లో ఫుల్ వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సార్ వెహికల్ మొత్తం అంతా చూడండి, ఫుల్ క్వాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. వెహికల్ అయితే సింగిల్ అండ్ యూజ్డ్ వెహికల్ అనమాట. మీరు చూసుకోవచ్చు, షోరూమ్ హిస్టరీ కూడా వెహికల్ కి అయితే మీరు చూసుకోవచ్చు అండి. ఒక్క స్క్రాచ్ కూడా ఉండదు వెహికల్ కి. మొత్తం చూడండి ఫ్రెండ్స్, డీజిల్ వేరియంట్ అండి ఇది వెహికల్ వచ్చేపాటికి. ఫ్రెండ్స్ గమనించండి, వెహికల్ కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో మొత్తం అంతా ఎండింగ్ వరకు చూడండి వీడియో. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వెహికల్ వీడియో అప్డేట్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్తే Honda Amage అండి ఇది. హోండాకి సంబంధించినటువంటి కంపెనీ, రెండు వేల పదమూడు మోడల్ అండి, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్. వెహికల్ అయితే తొంభై తొమ్మిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్. వెహికల్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎలా వీల్తో వెహికల్ అయితే వస్తుంది. ఫ్రంట్ రెండు eighty sixty to seventy eighty percent tyres అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ కూడా అలానే ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ కి అయితే, వ్యాలిడ్ లో ఉంది. కస్టమర్ తమ్ కూడా వేస్తారు. ఇది ఓన్లీ ఫ్యామిలీ పర్పస్ లో యూజ్ చేసినటువంటి వెహికల్ అండి. వెహికల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాము. ఫ్యామిలీ పర్పస్ లో తీసుకోవాలి లేదా ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా డీజిల్ కాబట్టి వాడుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది హండ్రెడ్ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. అంత క్వాలిటీ వెహికల్ అండి. మూడు లక్షల ముప్పై వేలకి ఫైనల్ గా వెహికల్ అయితే ఇచ్చేబోతున్నాము. ఇది అంతకుముందు కస్టమర్ మా దగ్గర నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కావాలని చెప్పి మా దగ్గరికి వచ్చారు. కాకపోతే ఇప్పుడు జిఎస్టీ తగ్గడం వల్ల మేము కూడా ప్రైస్ డ్రాప్ చేసి కస్టమర్ ని ఒప్పించి మూడు లక్షల ముప్పై వేలకి వెహికల్ ధరను తీసుకొచ్చాము. కస్టమర్ తో చాలాసేపు మాట్లాడామండి, ఆయన ఒప్పించి ఈ రేటుకి అయితే తీసుకొచ్చాము. అదొకసారి మీరు గమనించాలి, ఎందుకంటే customer to customer direct sale అయితే మేము చేస్తున్నాం కాబట్టి అదొకటిసారి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఓన్లీ పార్క్ అండ్ సేల్ అండి. ఓన్లీ కమిషన్ ఒకటే మేము తీసుకుంటాం ఈ వెహికల్లో. ఈ వెహికల్ గాను కమిషన్ టెన్ థౌసండ్ అయితే తీసుకుంటాము. వెహికల్లో ప్రతి ఒక్కటి ప్లస్ పాయింట్ అనేది చెప్పాలి, ఎందుకంటే వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసాను, అంత బాగుంది. సార్ ఇంటీరియర్ కూడా వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా మెయింటైన్ చేశారు.
సార్ ఇంటీరియర్ కూడా క్లారిటీగా చూడండి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి దీనికి. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుంది. పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, అడ్జస్టబుల్ మిర్రర్స్ ఉంటాయి. ఆ తర్వాత రియర్ సిట్టింగ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పట్లానే వెహికల్ ఉన్నటువంటి క్వాలిటీ చూపిస్తాను, బాడీకి ఉన్నటువంటి క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. ఈ పంచ్ మార్క్స్ చూశారు కదా, ఇది డైరెక్ట్ గా రోబోటిక్ పంచ్ మార్క్స్ అన్నమాట. ఇవి కొద్దిగా డిస్టర్బ్ అయినా ఈ పంచ్ మార్క్ అనేది ఒరిజినాలిటీ మిస్ అయిపోతుంది. నాలుగు డోర్లు ఇలానే ఉన్నాయండి ఒరిజినాలిటీగా. హండ్రెడ్కి hundred percent non accidental vehicle, genuine piece అండి. ఏ ఒక్క పార్ట్ మారలేదు, బంపర్ నుంచి బానెట్ వరకు. అండ్ గ్లాసెస్, ఈవెన్ గ్లాస్ కూడా మారలేదండి. అండ్ ఈ బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి బూట్ స్పేస్ కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది, చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఫ్యామిలీ పరంగా యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాయిస్ బెస్ట్ చాయిస్ అండి. ఈ పార్ట్ కూడా చూసుకోవచ్చు, ప్రతిదీ చూపిస్తాను. ఈ పార్ట్ కూడా మారలేదండి, కంపెనీ నుంచి వచ్చినటువంటి ఒరిజినల్ లెడ్తో పార్ట్ అయితే ఉంది. మొత్తం క్లారిటీగా మీరు చూసుకోవచ్చు. కస్టమర్ అయితే ఆ, నాకు చెప్పారు నాలుగు సస్పెన్షన్స్ అయితే నాలుగు కొత్త వేయించానని చెప్పారు. అండ్ ఏ ఒక్క రిపేర్ ఉన్నా సరే మొత్తం అంతా ఆయన చూపించుకుంటారండి. వెహికల్ అయితే అప్ టు డేట్, చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇందులో ఉన్నటువంటి మైనస్ ఏంటంటే చాలా చిన్నది, సైడ్ మిర్రర్ ఉన్నటువంటి ఈ సిగ్నల్ అనేది ఒకటి పోయింది, ఇది ఒకటి చేయించుకోవాలి. జస్ట్ ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది. ఈ సిగ్నల్ ఇండికేటర్ అనేది పోయింది, ఇది ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది అంతే. వెహికల్ ఇంజిన్ కానీ బాడీ అవుట్లుక్ కానీ అసలు మాట్లాడుకునే ప్రసక్తి లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వెహికల్ అయితే నేను పర్సనల్ గా టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను. ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి. డీజిల్ వేరియంట్ అండి, డీజిల్ వేరియంట్ ఆపేశారు కాబట్టి డీజిల్ వేరియంట్ బాగా డిమాండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఇంజిన్ అయితే రేస్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్ ఇంకొకటి కూడా చూపిస్తాను, ఒకసారి రీడింగ్ చూడండి. తొంభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఒకటి రీడింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఈ ఇది కూడా స్టిక్కర్ కూడా చూసుకోవచ్చు. అరవై మూడు వేలకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వెళ్ళింది అని చెప్పింది. జెన్యున్ వెహికల్ అనమాట. రీడింగ్ ట్యాంపరింగ్ చేయడం అలాంటిది ఏమి ఉండదు అనమాట. ఒరిజినల్ వెహికల్ ఇది. సార్ ఇంజిన్ కూడా మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, వెహికల్ ఇంజిన్ కూడా మీరు చూసుకోవచ్చు క్లారిటీగా. మీకు టార్చ్ కూడా ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్ అన్నమాట. ప్రతిదీ మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్ లెడ్తో అయితే ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ అయితే ఏది డిస్టర్బ్ కాలేదు, ఏ ఒక్క పార్ట్ అంతా జెన్యున్గా ఉంది. అండ్ గేజ్ కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. ఎటువంటి స్మోక్ రావడం అనేది ఏమీ లేదు, జెన్యున్ రీడింగ్ అని చెప్పాలి. అండ్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం friends, long drive test drive కూడా చేద్దాము. అండ్ ప్రతి పార్ట్ పిన్ టు పిన్ అయితే చెక్ చేస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది లేదు వెహికల్కి అయితే. పర్ఫెక్ట్గా ఉంది వెహికల్, ఏ ఒక్క పార్ట్ మారలేదు. డీజిల్ ఇంజిన్ నాయిస్ ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. డీజిల్ ఇంజిన్ అయితే ఈ విధంగా బీటింగ్ వస్తుంది, దాని సౌండ్ ఈ విధంగా ఉంటుంది. రన్నింగ్లో ఇంకా స్మూత్ అవుతుందండి వెహికల్ అయితే. ఏసీ కానీ ఇంజిన్ పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగుంది. వెహికల్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఎలై వీల్స్తో వస్తుందండి, నాలుగు ఎలై వీల్స్ ఉంటాయి వెహికల్కి. ఆ తర్వాత మీరు చూసుకోవచ్చు గ్లాసెస్లో గ్లాస్ మీద ఉన్నటువంటి మార్క్స్ కూడా మీకు చూపిస్తాను క్లారిటీగా చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, రెండు వేల పదమూడు. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు, రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు పన్నెండు నెల ఫ్రెండ్స్. ఇది వెహికల్ వచ్చేపాటికి రెండు వేల పదమూడు. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు, రెండు వేల పదమూడు క్లారిటీ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేపాటికి ఈ గ్లాస్ కూడా చూసుకోండి, జెన్యున్ వెహికల్ అనమాట. రెండు వేల పదమూడు పదమూడు డిసెంబరు పద్నాలుగు రిజిస్ట్రేషన్ అండి, రెండు వేల పదమూడు. ఇది కూడా చూసుకోండి, రెండు వేల పదమూడు. ఏ ఒక్క పార్ట్ సింగ్ ఈవెన్ ఒక్క పీస్ కూడా మారలేదు వెహికల్కి. అండ్ రేర్ గ్లాస్ కూడా రేర్ గ్లాస్ కూడా మారలేదండి. అన్ని original parts, non accidental vehicle, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ పీస్ అనమాట. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి బాడీ అవుట్లైన్ మొత్తం అంతా ఒకసారి క్లారిటీగా చూడండి. ఫ్రెండ్స్ ఒకసారి లాంగ్ టెస్ట్ డ్రైవ్ అయితే చేసి చూపిస్తాను మీకోసం.
ఫ్రెండ్స్, వెహికల్ ఇంటీరియర్ కూడా చాలా క్వాలిటీ ఉందండి, నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్. ఆల్ డాక్యుమెంట్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. పికప్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది Honda Amage అండి. బిల్డ్ క్వాలిటీలో కూడా వెహికల్ అయితే చాలా గట్టిగా ఉంటుందండి. వెహికల్ అయితే గ్లోబల్ స్టార్ రేటింగ్ కూడా ఉంది వెహికల్కి. ఫ్రెండ్స్ గమనించండి, ఆదివారము ఆఫీస్కి సెలవు ఉంటుంది. లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు దయచేసి ఒకసారి గమనించండి. ఆదివారం ఒక్కరోజే సెలవు ఉంటుందండి, మిగిలిన అన్ని రోజులు ఆఫీస్ ఓపెన్లోనే ఉంటుంది. ఫ్రెండ్స్, కార్ల జాతర అనేది తీసుకొచ్చినటువంటి కాన్సెప్ట్ మా కస్టమర్లు, మా ఫాలోవర్స్ అందరూ మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేస్తున్నారు వీడియోస్, చాలా సంతోషము. అండ్ తీసుకొచ్చిన ఇప్పుడు పెట్టినటువంటి త్రీ కార్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. మన యాడ్ చూసుకోండి, రైట్ సైడ్లో మన ఆఫీసు. క్లారిటీగా మీకు ఈ టెస్ట్ డ్రైవ్లో అడ్రస్ కూడా చూపిస్తాను. ఇది లింగవరం రోడ్ అంటారు, లేకపోతే అది. Friends, thirty days thirty cars జాతరని బాగా సక్సెస్ చేస్తున్నారు. దానికి గల కారణము ఖచ్చితంగా రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పి చెప్తాను. ఏంటంటే ఫ్రెండ్స్, ఇది కస్టమర్తో నేను మాట్లాడతాను అనమాట. ఈ ఇప్పుడు దాకా తీసుకొచ్చిన నాలుగో కారు కూడా కస్టమర్దే. కస్టమర్తో మనం మాట్లాడతాము, మార్కెట్ రేట్లో అది ఎంతవరకు పోతుంది, ఎంతవరకు దాని వాల్యూ ఉంది అనేది క్లారిటీగా మాట్లాడి వాళ్ళకి ఒక అమౌంట్ చెప్తాం అనమాట. దాని ప్రకారం వాళ్ళని మేము మీ తరఫున బార్గెన్ చేసి వెహికల్ని అయితే ఒక సర్టన్ ప్రైస్కి అయితే తీసుకొస్తాము. ఓన్లీ కమిషన్ బేసిక్లోనే ఈ బిజినెస్ అయితే చేస్తున్నాము. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి మార్జిన్ అమౌంట్ వెయ్యి రూపాయలు కూడా తీసుకోమండి. మేము కస్టమర్ టు కస్టమర్ డైరెక్ట్ చేస్తాము, ఓన్లీ కమిషన్ ఒకటే తీసుకుంటాము. మా ఆలోచన ఒకటేనండి, ఈ thirty days thirty cars జాతరలో జాతర అని ఎందుకు పెట్టామంటే ఖచ్చితంగా ఇది మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి డ్రీమ్ అనమాట. కార్ అనేది సెకండ్ హ్యాండ్ కార్ కొనాలి అనేటువంటి డ్రీము. ఆ డ్రీము ఏదో ఒక రకాన వన్ పర్సెంట్లో అయినా సరే మేము ఫుల్ఫిల్ చేయాలని, తక్కువ బడ్జెట్లో కస్టమర్స్కి ఇప్పించాలనేటువంటి ఆలోచనతోనే ఈ కాన్సెప్ట్ మేము ముందుకు తీసుకొచ్చాము. ఇదే విధంగా బైక్స్ జాతర కూడా ఉంటుందండి. ఈ సెంటర్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నాగవరపాడు వంతెన అంటారు గుడివాడలో, ఏలూరు రోడ్డు ఇది. ఇక్కడ నుంచి మన ఆఫీస్కి వచ్చేసేయచ్చు డైరెక్ట్గా. ఇది ఏలూరు వెళ్ళే దారి అనమాట గుడివాడ నుంచి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వేసుకుని ఎంత లాంగ్ డ్రైవ్ అయినా చేయొచ్చండి, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే.
షోరూమ్ కూడా ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయించుకోండి. నేనైతే నాకు తెలిసింది చెప్పాను, షోరూంలో అయితే నేను చెక్ చేయించలేదు. కానీ వెహికల్ క్వాలిటీ కనబడుతుంది కాబట్టి అండ్ ఇంజిన్ క్వాలిటీ కనబడుతుంది కాబట్టి చెప్పాను ఫ్రెండ్స్. రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు లైఫ్ ఉంటుందండి. వెహికల్ మొత్తం మీరు చూసుకోవచ్చు. మీరు వచ్చిన తర్వాత మీరు టెస్ట్ డ్రైవ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఫిజికల్ ఇన్స్పెక్షన్ కూడా మీరు ఒక మంచి మెకానిక్ నైనా తీసుకొని వచ్చి లేదా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ నైనా తీసుకొచ్చి చేయించుకోవచ్చు. చూడొచ్చు, గుడివాడలో ఇంజనీరింగ్ కాలేజ్ అండి ఇది. ఇంజనీరింగ్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ దాకా వచ్చాము టెస్ట్ డ్రైవ్కి. ఇంజిన్ కండిషన్ కానీ పికప్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఫ్యామిలీ పరంగా వెహికల్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఇదైతే డౌట్ లేదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఈ మూడు లక్షల ముప్పై వేలు అనేది డైరెక్ట్గా కస్టమర్ అకౌంట్కి మీరు ట్రాన్స్ఫర్ చేసేయచ్చు. మధ్యలో ఆ అమౌంట్ మాకు కూడా పంపించాల్సిన పని లేదండి. డైరెక్ట్ కస్టమర్ని మన ఆఫీస్కి పిలుస్తాము, సార్ రండి అంటే వస్తారు ఆయన. అప్పుడు కస్టమర్కి డైరెక్ట్ పేమెంట్ అయితే చేయొచ్చు మీరు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇందులో మధ్యలో ఇంకొక ఎవరు ఏ పర్సన్ ఉండరు, నేను కూడా ఉండను. ఈవెన్ నేను ఏంటంటే జస్ట్ వెహికల్ తీసుకురావడం వరకే, పేమెంట్ అనేది డైరెక్ట్గా ఆయనకే చేసేయచ్చు, డైరెక్ట్ డీల్ అనమాట. ఈరోజు పెట్టినటువంటి ఇండికా వెహికల్ పెట్టిన టూ అవర్స్లోనే వెహికల్ సేల్ అయితే అయిపోయింది. ఈ కాన్సెప్ట్ అనేది జస్ట్ నిన్ననే స్టార్ట్ చేసామండి. నిన్న టూ వెహికల్స్ పెట్టాను, ఈరోజు ఈ వెహికల్తో సెకండ్ వెహికల్, మొత్తం డే టూలోనూ ఫోర్ వెహికల్స్ పెట్టాము. ఎందుకంటే సేల్ అయిపోయినాయి కదండి అవి, అందుకనే ఏమంటే ఇంకో వెహికల్ తీసుకొచ్చేసాము. ఆల్రెడీ కస్టమర్ వెహికల్స్ మన దగ్గర తీసుకొచ్చి పెడతారు. అండ్ ఇంకొకటి, గుడివాడ మరియు పరిసర ప్రాంతాలలో ఎక్కడి నుంచి అయినా సరే మీ కార్ సేల్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. Direct customer to customer deal అయితే పెడతాము, జెన్యున్గా చేస్తాం ఫ్రెండ్స్. మీ కారు అమ్మాలి అనుకున్నా, కొనాలి అనుకున్నా, ఎక్స్చేంజ్ చేయాలనుకున్నా ఖచ్చితంగా మా ఆఫీస్కి అయితే రావచ్చు, మా నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి, ఫోన్స్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు కదా, దయతో మమ్మల్ని అయితే క్షమించండి. ఎందుకంటే మేము దాదాపుగా టెన్ మెంబర్స్ ఉంటాము మా ఆఫీస్లో.
టెన్ మెంబర్స్ కలిసి ఫోన్స్ లిఫ్ట్ చేస్తున్నా, ఇంకా ఎక్కువ ఫోన్స్ అయితే వస్తున్నాయి. ఒక పక్క కస్టమర్స్తో కూడా మాట్లాడుకోవాలి, ఇంకో పక్క కాల్స్ కూడా లిఫ్ట్ చేయాలి కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేకపోతున్నాము. దయతో క్షమించండి friends. And morning nine to nine thirty నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు కాల్స్ అయితే లిఫ్ట్ చేస్తాము. కొంతమంది ఎర్లీ మార్నింగ్ కూడా చేస్తున్నారు, అత్యవసర పరిస్థితుల్లో లిఫ్ట్ చేస్తున్నాము, అదొకటి గమనించండి. దీనికి తగ్గ ఈ వెహికల్కి గాను కమిషన్ అయితే తీసుకుంటామండి. ఎవరైతే వెహికల్ కొనుక్కుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి టెన్ థౌసండ్, మూడు లక్షల ముప్పై వేలు ప్లస్ టెన్ థౌసండ్ అండి, మూడు లక్షల నలభై వేలు. ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. మీరు చూసుకోవచ్చు, ఇది మన ఆఫీస్ అండి. బైక్స్ జాతర కూడా జరగబోతుంది అతి త్వరలో, దానికి మీరు అందరూ సిద్ధపడండి ఫ్రెండ్స్. ఒకసారి గ్యాస్ కూడా చూపిస్తాను. లాంగ్ డ్రైవ్ వెళ్ళొచ్చాము కాబట్టి గ్యాస్ వస్తుందా లేదా అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి, గ్యాస్ ఏమన్నా వస్తుందా అనేది ఒకసారి చూడండి. ఎందుకంటే చాలా లాంగ్ డ్రైవ్ అయితే టెస్ట్ డ్రైవ్ చేసాము. వెహికల్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే తెలుస్తుంది. వెహికల్లో ఇంజిన్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంజిన్లో కానీ ఏసీలో కానీ వెహికల్ రన్నింగ్లో కానీ పర్ఫెక్ట్గా ఉంది. పవర్ విండోస్ నాలుగు పవర్ విండోస్ కూడా పనిచేస్తున్నాయండి. సెంట్రల్ లాకింగ్ కూడా వర్కింగ్లోనే ఉంది ఫ్రెండ్స్. ఫైనల్గా ఇలాంటి మోర్ వెహికల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మా ఛానల్ని ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ అయితే వస్తుంది, లేదంటే అప్డేట్ అయితే మిస్ అయిపోతుంది. ఒకసారి ఫైనల్లీ వెహికల్ డాక్యుమెంట్స్ అయితే ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, కారుకు ఉన్నటువంటి ఒరిజినల్ కిట్స్ అన్ని ఉన్నాయన్నమాట. ఒకసారి జూమ్ చేసి చూపించాను మనం. ఇది కారు కొన్నప్పుడు వచ్చినటువంటి ఒరిజినల్ బుక్ అండ్ కిట్ అనమాట. సార్ కస్టమర్ని అడుగుతాను డ్యూయల్ కీస్ ఉన్నాయో లేదో అనేది కూడా. సార్ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రెండు వేల పదమూడు పదో నెల Amaze one point five V X అనమాట. రెండు వేల పద్నాలుగు ఒకటో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు లైఫ్ అయితే ఉంది. డైరెక్ట్గా గుడివాడ వెహికల్ అండి ఇది. మీరు చూసుకోవచ్చు. ఇది vehicle document and insurance, back side ఉన్నటువంటి ఇన్సూరెన్స్. ఇది ఇన్సూరెన్స్ కూడా మొన్ననే కట్టారు జస్ట్.
జూలై రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనమాట. ఫైనాన్స్ సదుపాయం కూడా మేమైతే కల్పిస్తామండి. ఖచ్చితంగా ఫైనాన్స్ సదుపాయం కూడా ఉంటుంది. మీరు ఏపీలో ఎక్కడ ఉన్నప్పటికీ ఫైనాన్స్ సదుపాయం అయితే ఖచ్చితంగా చేపిస్తాము. ఇలాంటి లో బడ్జెట్ వెహికల్స్ కానీ, ఫ్యామిలీ పర్పస్లో తిరిగినటువంటి సింగిల్ అండ్ యూజ్డ్ వెహికల్స్ కానీ కావాలనుకుంటే ఖచ్చితంగా మన పేజ్ని అయితే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. And thirty days thirty cars జాతరలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching friends. Bye.